ఇక proddatur కు వస్తే proddatur రాచమల్లు గారు ఇప్పటికే 2 సార్లు గెలిచారు. మూడోసారి గెలిచే అవకాశం, హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉందనుకున్నారా?
ఇప్పుడు ముందు చెప్పాను నేను, రాముడు లక్ష్మణుడు అని చెప్పేసి. రాముడు మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయితే, లక్ష్మణుడు మా ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితే, హనుమంతుడు ఆయనే ఎన్నోసార్లు చెప్పాడు మా ఎమ్మెల్యే గారు, ఆంజనేయ స్వామి బలవంతుడు, బలవంతుడు. ఎవరికైనా రామలక్ష్మణులకు ఏదన్నా చిన్న ఆపద వచ్చినా కూడా సాయం చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఎటువంటి పరిస్థితుల్లో ఇంతకు ముందు ఉండే 2 మెజారిటీల కన్నా ఈసారి బంపర్ మెజారిటీతో ఇంకా ఎక్కువ, ఇంకా ఒక దాదాపు 500-600 మెజారిటీతో గెలుస్తాడే తప్ప అసలు వీళ్ళ ఆలోచనలు ఏంటంటే జిల్లాలో ఇది డౌటు అది డౌట్ అంటున్నారు. మాకు ఫస్ట్ వాస్తవంగా అయితే పులివెందుల తర్వాత proddatur అభివృద్ధిలో మొట్టమొదటి స్థానంలో ఉంది. మామూలుగా ప్రతి ఒక్కరూ ఊర్ల కాడ నుంచి వచ్చినా, ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు అంటారు మొత్తం మేమంతా అనుకుంటున్నాం, అల్లుళ్ళు ఇక్కడికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు, దోమలకు కానీ ఇంకోటికి కానీ అది ఎక్కడికి వస్తాంలే అని. ఇప్పుడు చూస్తే అవి ఎక్కడ చూసినా అభివృద్ధి. మీరు గమనించేటికైతే ఇంక ఇప్పుడు ఎంత టైము 6 అయింది, ఇంకొక గంటకు చూడండి మొత్తం ఎక్కడ చూసినా లైటింగు, ఏడ చూసినా రోడ్లు వెడల్పు, ప్రతి ఒక్క చోట నీరు, మంచి స్వచ్ఛమైన నీరు ఇక్కడ proddatur లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి, గవర్నమెంట్ పథకాలు ఒక ఎత్తు అయితే ఎమ్మెల్యే మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఇంటికి పోతే ఇది నాకు అవసరము, గుడికి కావాలా డబ్బు అంటే ఎంత కావాలమ్మా, 10 లక్షలు కావాలా, 10 లక్షలు డబ్బులు ఇవ్వండి, 5 లక్షలు కావాలి, 5 లక్షలు డబ్బులు ఇవ్వండి, డబ్బులు లేవా అది తీసుకుపోయి కొదవ పెట్టేసి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వండి. ఆయన ఇంట్లో వాస్తవంగా ఆయన రాజకీయం ఎలా ఉంటుందంటే ఇంట్లో ముక్కు పుడకతో సహా కొదవ పెట్టి చేసేది ఆయన రాజకీయం. ఆయన తనకు ఉండేది మొత్తం అంతా ప్రజల కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం. ఆయనకు ఉండేది ఇద్దరు కూతుర్లు. ఆయన ఏమీ ఆలోచించే వ్యక్తి కాదు. వీళ్ళందరూ చెప్తున్నారు కానీ ఆయన ఇటువంటి వాడు, అటువంటి అట్లా ఇట్లా ఏది లేదు. ఆయన 100కి 100 రూపాయలు మేలిమి బంగారం. ఈ 2 సార్లు కన్నా ఈసారి తప్పకుండా 500-600 ఓట్ల మెజారిటీ ఎక్కువ వస్తుందని పూర్తిగా ధీమాగా చెప్తున్నాం. ఎక్కువ కాలం లేదు కదా, ఇంకా ఏముంది, ఇంకా మహా అంటే ఎన్ని రోజులు ఉంది, ఒక 10 రోజులు ఉంది. ఈ 10 రోజుల్లో మీకే తెలుస్తుంది. ఫస్ట్ గెలిచేది మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి.